ఆత్మగౌరవానికి ప్రతీక చాకలి ఐలమ్మ అని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కొనియాడారు. పెద్దపల్లి జిల్లా రజక సంఘం అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పెండియాల మహేష్ ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖనిలోని క్యాంప్ ఆఫీసులో వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి M L A Raj Thakur, additional D C P admin Raju ముఖ్య అతిథులుగా హాజరై ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఐలమ్మ వీరత్వాన్ని కొనియాడారు. రజాకారులను, దొరలను ఎదిరించి ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచిన వీరనారి చాకలి ఐలమ్మ అని పేర్కొన్నారు. ఐలమ్మ ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు. రజకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారానికి తన వంతు సహకారాన్ని అందిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. కాగా సమాజంలో అణగారిన వర్గంగా ఉన్న రజక జాతి అభ్యున్నతి కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రజక సంఘం జిల్లా అధ్యక్షులు పెండియాల మహేష్ కోరారు.
పోరాటం చేసి ఇవాళ తెలంగాణకు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా ఆదర్శంగా నిలిచిన వీర మహిళ చాకలి ఐలమ్మ. వారిని స్మరించుకుంటూ మరి వారు చేసిన పోరాటానికి ఇవాళ ఈరోజు కూడా మనందరం ఆదర్శంగా తీసుకుని పోరాటం చేస్తాం. గత ప్రభుత్వం తెలంగాణ సాధనలో చాకలి ఐలమ్మ గురించి మాట్లాడిన వారే తప్ప ఆచరణలో పెట్టినటువంటి వ్యవస్థ మనం పది సంవత్సరాలు చూసాం. దొరల పాలనలో బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని అవసరం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే వాడుకొని వదిలేస్తారో, పేరుకు వాడుకొని ఏ ఒక్క మాట మీద ఉండకుండా గౌరవం కూడా ఇవ్వనటువంటి చరిత్ర గతం. ఈరోజు మా ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారికంగా జయంతి వర్ధంతి ఉత్సవాలను నిర్వహిస్తూ ఐలమ్మకు సంబంధించిన జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి ఆదర్శం, దాన్ని పాటించాలని ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, ఇవాళ బలహీన వర్గాలకి మరి పోరాటం చేసినటువంటి వీరవనితకి అది నిజమైన జోహారుగా మేము భావిస్తాము. గర్వంగా ఉంది ఈరోజు ఇలా రజక సంఘంలో దానికి ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి వారికి ప్రధాన పీట వేసినప్పుడే ఇలా రజక వర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాకు సరైన న్యాయం జరిగింది, జరుగుతుందని నమ్మకంతో ఉన్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఈ ప్రభుత్వ కార్యాచరణ తీసుకున్న రామగుండం నియోజకవర్గంలో తప్పకుండా వారికి ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికల ముందు మేము సమిష్టిగా కలిసి పోరాటం చేద్దాం, సమస్యలను పరిష్కారం చేసుకుందాం అని వారికి చెప్పిన మాటను తప్పకుండా నిరూపించుకుంటాం.
కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ప్రజల పాలన, ప్రజాస్వామ్య తెలంగాణ, సామాజిక తెలంగాణ ఇట్లా ఉంటుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్న గారి నాయకత్వంలో, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి బీజం వేసి రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆత్మ గౌరవ ప్రతీకగా నిలబడ్డటువంటి ఆడబిడ్డ దాదాపు వందేళ్ల క్రితమే ఆత్మ గౌరవం కోసం పండించిన పంటను రజాకారులు, విసునూరు దొరలు పెద్ద ఎత్తున తీసుకుపోతుంటే కొట్లాడి బరితెగించి కొట్లాడి బరిసెలతో తరిమి ఆమె ఆఫీసునే ఆ రోజు కమ్యూనిస్టు పార్టీకి ఇచ్చినటువంటి త్యాగశీలైనటువంటి ఐలమ్మ గారి వర్ధంతిని, జయంతిని అధికారికంగా నిర్వహించడం కోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదంటే రజకులకు పెద్ద పెద్ద పాత్ర పోషిస్తుంది, ఇస్తుంది అని చెప్పడానికి ఇది నిదర్శనం. గతంలో ఇక్కడ రామగుండం నియోజకవర్గానికి తీసుకొస్తే పది సంవత్సరాలుగా ఇక్కడ ఐలమ్మ విగ్రహం కోసం పెద్దపల్లి జిల్లా రజక సంఘంగా, గోదావరిఖని రజక సంఘంగా కొట్లాడడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి నాయకులు, ఎందుకంటే ఈ వర్ధంతి సందర్భంగా చెప్పక తప్పదు, రజక సంఘం జాతి చిన్న జాతి, అణగారిన వర్గమైనటువంటి రజక జాతిని విభజించి విచ్ఛిన్నకర శక్తులుగా చేసి రజక జాతినే విచ్ఛిన్నం చేసేసి ఒక దుర్ దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగించడం జరిగింది. ఆ రోజు మేము రాజ్ ఠాకూర్ అన్న గారి దృష్టికి తీసుకుపోయినాం, అన్న ఈ విధంగా జరుగుతుందంటే తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో మన ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత గోదావరిఖని పట్టణంలో మన ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి ఐలమ్మ విగ్రహాన్ని తప్పకుండా ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. అదే మాటగా నిలబడి నిన్న కొంతమంది రజక సంఘ ప్రతినిధులు అన్న కూడా మాట్లాడడం జరిగింది. చాలా మీటింగ్లలో చాలా చోట్ల రాజ్ ఠాకూర్ అన్న చెప్పడం జరుగుతుంది. నేను చిన్ననాటి నుంచి కూడా అణగారిన వర్గాలతోనే పెరిగినా కాబట్టి రజక జాతి బిడ్డలతోనే పెరిగినా నేను రజకుల పెద్దన్నగా, రజకుల పెద్ద బిడ్డగా ఉంటా అని చెప్పి ఆ రోజు మనం ఫైన్ లైన్లో ఏర్పాటు చేసిన మడేలేశ్వర స్వామి ఉత్సవాలకు వచ్చినప్పుడు మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా రజకులకు కమ్యూనిటీ హాల్ విషయంలో, అదేవిధంగా మడేలేశ్వర స్వామి గుడి విషయంలో, మరీ ముఖ్యంగా ఐలమ్మ గారి విగ్రహ ఆవిష్కరణ విషయంలో మక్కాన్ సింగ్ అన్న మాట ఇచ్చి ఉన్నారు. ఆ మాట నిలబెట్టుకుంటారు. ఎందుకంటే
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, ముస్తఫా, మారెల్లి రాజిరెడ్డి, ఉరిమెట్ల రాజలింగం, దీటి బాలరాజు, కల్వల శిరీష సంజీవ్, గట్ల రమేష్, తిప్పారపు శ్రీనివాస్, రజక సంఘ నాయకులు మామిడి సతీష్, గడ్డం శ్రీనివాస్, జనగామ సాయిలు, వెదిరి కొండయ్య, బండి లక్ష్మణ్, ఇజ్జగిరి కొమరక్క, దావనపల్లి రాజేశం, కరటే రాజేశం, నగ్నూరి శంకర్ తదితరులు పాల్గొన్నారు.